అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ ఈరోజు ధర్మము గొప్పదా లేక లక్ష్మి గొప్పదా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒకరోజు ధర్మదేవతకి లక్ష్మీదేవికి వాదన జరిగింది. ధర్మదేవత నేనే గొప్ప అంటే కాదు నేనే గొప్ప అని లక్ష్మీదేవి వాదించుకున్నారు. ఇద్దరు కలిసి ఎవరు గొప్పవారు తేల్చమని దేవరాజైన ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రలోకానికి వెళ్ళగానే ఇంద్రుడు వీరిద్దరినీ అనుకోకుండా స్వర్గానికి రావడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది, ఈ ధర్మం కంటే నేనే గొప్ప అని ఎంత చెప్పినా కూడా ఈ ధర్మదేవత అంగీకరించటం లేదు. నేను లేకపోతే ఎటువంటి వారికైనా జీవితమే లేదు. అందుకే నేనే గొప్పని నేనే శ్రేష్టమని చెప్పినా కూడా ఈ ధర్మదేవత ఒప్పుకోవటం లేదని లక్ష్మీదేవి చెప్పింది. తర్వాత ధర్మదేవత కూడా మాట్లాడుతూ, ధర్మము లేని జీవితము అవినిత్యాన్ని పొందలేదు. లక్ష్మి లేకపోయినా సరే ధర్మం మాత్రం ఉండాలి. అందుకే నేను లక్ష్మీదేవి కంటే గొప్పదాన్ని అని ఇంద్రుడితో చెప్పింది. ధర్మదేవత లక్ష్మీదేవి కలిసి ఇంద్రునికి తమలో గొప్పవారు ఎవరో చెప్పమని అడిగారు. ఇంద్రుడు సంశయంలో పడ్డాడు. ఎవరు గొప్పని చెప్పితే ధర్మదేవత వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి గొప్పని చెప్తే ధర్మదేవత వెళ్ళిపోతుంది. ధర్మము లేని రాజ్యము సుభిక్షంగా ఉండదు, ఈ స్వర్గం నరకంగా మారిపోతుంది. అలాగే ధర్మదేవత గొప్పదని చెబితే లక్ష్మీదేవి ఆగ్రహించి అలిగి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి వెళ్ళిపోతే నేను నా స్వర్గాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. కనుక వీరిద్దరిలో ఎవరు గొప్పవారు తేల్చడం ఎలాగా అని ఆలోచించి ఒక మాట చెప్పాడు ఇంద్రుడు. మీ ఇద్దరిలో ఒకరిని ఎక్కువని ఒకరిని తక్కువని నేను చెప్పలేను. ఎందుకంటే మీ ఇద్దరూ లేనిదే ఈ స్వర్గం శూన్యమవుతుంది. కాబట్టి మీ సందేహాన్ని సంశయాన్ని తీర్చి మీకు సరైన న్యాయమైన సమాధానం చెప్పేవాడు భూలోకంలో ఉన్నాడు. అతని పేరు విక్రమాదిత్య మహారాజు. అతనే మీ సమస్యకు పరిష్కారాన్ని చెప్పగలడని ఇంద్రుడు లక్ష్మీదేవిని ధర్మదేవతని భూలోకానికి పంపించాడు. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి ధర్మదేవత విక్రమాదిత్య మహారాజు దర్బారుకు వెళ్లారు. వారిని చూడగానే విక్రమార్కుడు వినమ్రంగా నమస్కరించి, ఒకరు ధర్మదేవత, మరొకరు సంపదకు దేవత, మీ ఇద్దరూ నా రాజ్యానికి రావటానికి గల కారణమేమిటి అని అడిగాడు. లక్ష్మీదేవి ధర్మదేవత, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు ఎవరు శ్రేష్టమైన వారు తేల్చుకోలేక నీ వద్దకు వచ్చామని చెబుతూ, మా ఇద్దరిలో ఎవరు గొప్పవారు ఎవరు శ్రేష్టమైన వారు నువ్వే చెప్పాలని విక్రమాదిత్య మహారాజుతో అన్నారు. మీరు ఇద్దరూ మీకు మీరే శ్రేష్ఠులని గొప్పవారని ఎందుకు అనుకుంటున్నారో చెప్పండి. ఆ తర్వాత మీలో ఎవరు గొప్పవారు శ్రేష్టమైన వారు నేను చెబుతాను అన్నాడు విక్రమాదిత్య మహారాజు. వెంటనే లక్ష్మీదేవి, విక్రమాదిత్య, నేను ధనానికి ఆదిదేవతని. సమస్త లోకం నేను లేకుండా ముందుకు వెళ్ళలేదు. ప్రతి ఒక్కరికి నా అవసరం ఉంటుంది. దేవతల నుండి మానవుల దాకా అందరూ కూడా నా మీద ఆధారపడి బ్రతికేవారే. నేను ఏ ఒక్కరిని కనికరించకపోయినా వారు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. నారాయణుడికే తప్పలేదు లక్ష్మి లేని లోటు. మానవుల మనుగడకు ఆధారం లేదు నేను, కాబట్టి నేనే గొప్పదాన్ని, సర్వశ్రేష్ఠురాలని అంటూ లక్ష్మీదేవి తన గురించి తాను చెప్పుకుంది. ఆ తర్వాత ధర్మదేవత కూడా విక్రమాదిత్యతో, విక్రమార్క, నేను ధర్మదేవతని. ధర్మం లేని చోట మనుషులు మనలేరు. అధర్మం తాండవిస్తుంది, అంతా వినాశనమవుతుంది. సృష్టి స్థితిలయలు సమంగా జరగాలంటే ధర్మం ఎంతో అవసరము. డబ్బు లేకపోయినా బ్రతకవచ్చు, కానీ ధర్మనీతి లేని చోట బతకడం కష్టమవుతుంది. మంచి చెడుల విషయాల్లో కూడా ధర్మము ఎంతో అవసరమైనది. ధర్మము కనుక కొరవడితే తప్పు చేసిన వారు రక్షించబడతారు, తప్పు చేయని వారు శిక్షించబడతారు. ధర్మాన్ని రక్షించే వారిని ధర్మమే రక్షిస్తుంది. కనుక నేనే గొప్పదానిని అని ధర్మదేవత తన గురించి తాను చెప్పుకుంది. లక్ష్మీదేవి ధర్మదేవతల మాటలు విన్న విక్రమార్క మహారాజు బాగా ఆలోచించి, లక్ష్మి లేకపోయినా బతకవచ్చు, కానీ ధర్మం లేకుండా బతకడం చాలా కష్టం. రాజ్యము కానీ పాలన కానీ వ్యవస్థ కానీ ధర్మం వల్లే నిలబడతాయి. కాబట్టి ధర్మమే గొప్పదని భావించుకున్నాడు. లక్ష్మీదేవి కంటే ధర్మదేవతే గొప్పదని వారితో చెప్పాడు. విక్రమాదిత్య మాటలు విన్న ధర్మదేవత సంతోషించింది. కానీ లక్ష్మీదేవి మాత్రం అతనిపై కోపగించుకొని, లక్ష్మి కన్నా ధర్మము గొప్పదని గొప్పగా చెప్పావు. నేను లేకుండా నీవు నీ రాజ్యాన్ని ఎలా పాలిస్తావో, నువ్వెలా బ్రతుకుతావో చూస్తాను. నీ ధర్మం నిన్ను ఏ విధంగా రక్షిస్తుందో కూడా చూస్తాను అని అలిగి అతన్ని రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయింది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురైన విక్రమాదిత్య మహారాజు ధనాన్ని, సిరి సంపదలని పోగొట్టుకుని కటిక పేదవానిలా మారిపోయాడు. సిరి సంపదలను, ధనాన్ని కోల్పోయి పేదవానిగా మారిపోయిన విక్రమాదిత్యుడు ఆ రాజ్యంలో ఉండడం ఇష్టం లేక తన గుర్రాన్ని, ఖడ్గాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. తన చెల్లెలి ఇంటికి వెళ్ళి అక్కడే కొద్ది రోజులు గడపాలని అనుకున్నాడు. అతని చెల్లెలు మాత్రం విక్రమాదిత్యుడికున్న దీన పరిస్థితిని చూసి గుర్రాల పాకలో అతనికి బస ఏర్పాట్లు చేయమని సైనికులతో చెప్పి గుర్రాల పాకలోనే విక్రమార్కునికి బస ఏర్పాట్లు చేయిస్తుంది. అయినా కూడా విక్రమాదిత్య మహారాజు సందేహపడకుండా అక్కడే కూర్చొని తన చెల్లెలు గురించి ఎదురుచూస్తాడు. కొద్దిసేపటి తర్వాత విక్రమాదిత్య చెల్లెలు అతని కోసం ఎండిపోయిన రొట్టెను తెచ్చి ఆహారంగా తినమని ఇస్తుంది. అది చూసిన విక్రమార్కుడు బ్రతికి చెడినప్పుడే కదా తన వారెవరో పరాయి వారెవరో తెలుస్తుందని అనుకుంటూ ఆమె ఇచ్చిన ఎండిపోయిన రొట్టెని ఆ గుర్రాల పాకలోనే ఒక గోతిని తవ్వి అందులో ఉంచి, ఏ భూమాత, నేను మళ్ళా ఒకసారి ఇక్కడికి వస్తాను, అప్పటిదాకా ఈ రొట్టెని కాపాడి నాకు అందజేయండి అని వినమ్రపూర్వకంగా భూదేవిని ప్రార్థించి ఎవరికీ చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రమాదిత్య మహారాజు. విక్రమాదిత్యుడి స్నేహితుడు కనిపించి విక్రమాదిత్యుని తన ఇంటికి తీసుకువెళ్ళి భోజన సౌకర్యాలు ఏర్పాటు చేయిస్తాడు. భోజనం చేస్తున్న విక్రమాదిత్య మహారాజుకి తన స్నేహితుడి ఇంట్లో ఒక మూలన ఉన్న గూట్లో విలువైన వజ్రాల హారం కనిపిస్తుంది. దాని గురించి అడుగుతాడు. ఆ హారం గురించి చెబుతూ తన స్నేహితుడు ఆయన భార్య పక్కకు వెళ్ళగానే విక్రమాదిత్యుడు చూస్తుండగానే ఆ హారం దానంతట తానే మాయమైపోతుంది. ఇది అంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్ల జరుగుతుందనుకుంటాడు విక్రమాదిత్యుడు. కనిపించకపోయేసరికి అది విక్రమాదిత్యుడే దొంగతనం చేశాడని అతనిపై దొంగతనాన్ని మోపి అతన్ని ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది స్నేహితుడి భార్య. చేసేదేమీ లేక మళ్ళీ తన గుర్రాన్ని ఎక్కి చాలా దూరం ప్రయాణించి వివిధ రాజ్యాలకి ప్రయాణిస్తూ రాజ్యానికి దగ్గరలో ఉన్న అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని సేద తీరుతూ నిద్రపోతూ ఉంటాడు విక్రమాదిత్యుడు. అక్కడికి కొంతమంది తరుముకుంటూ వస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక దొంగల ముఠ రాజు దర్బార్లో దొంగతనం చేసి ధనాన్ని నగలని మూట కట్టుకొని ఆ మూటతో పారిపోతూ ఉంటారు. ఆ దొంగలు ఆ మూటని నిద్రిస్తున్న విక్రమాదిత్యుని పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ భటులు వచ్చి చూడగానే ఆ నగల మూట విక్రమాదిత్యుని పక్కన ఉంటుంది. ఆ దొంగల ముఠానికి ఇతనే నాయకుడని ఉంటాడని అనుకొని విక్రమార్కుని తీసుకెళ్లి రాజు ఎదుట నిలబెడతారు. ఆ దొంగతనానికి ఈ నగల మూటకి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఈ దొంగతనం చెయ్యలేదని విక్రమార్కుడు ఎంత చెప్పినా కూడా వినకుండా మా రాజ్యానికి వచ్చి రాజు దర్బార్లోనే దొంగతనం చేస్తావా అని రాజు అతని గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని విక్రమాదిత్యుని కాళ్ళు చేతులు నరికివేయిస్తాడు. చేయని తప్పుకు అంతటి ఘోరమైన శిక్ష అనుభవిస్తూ ఇదంతా లక్ష్మీదేవి ప్రకోపం వల్లే జరుగుతుందని గ్రహిస్తాడు. అంతేకాని ధర్మం కంటే లక్ష్మీదేవి గొప్పదని అంగీకరించలేదు విక్రమాదిత్యుడు. కాళ్ళు చేతులు నరికివేసిన తరువాత విక్రమాదిత్యుడు ఎటూ కదలలేని పరిస్థితిలో ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ఇంతలోనే అటువైపు నుండి ఒక గొల్లవాడు నేతికుండను తలపై పెట్టుకుని వీధిలో తిరుగుతూ అమ్ముకోవడానికి వెళ్తూ ఉంటాడు. అతన్ని చూడగానే విక్రమాదిత్యుడు, అయ్యా, చాలా దాహంగా ఉంది, కొంచెం నీటిని తాగిస్తారా అని అడిగాడు. విక్రమార్కుని పరిస్థితి చూసిన జాలి కలిగి ఆ గొల్లవాడు అతని దగ్గరకు వచ్చి నీటిని తాగించి వెళ్ళిపోయాడు. వీధుల్లో తిరిగి నేతిని అమ్ముతూ ఉండగా ఎంతటికీ ఆ నెయ్యి పాత్రలో నుంచి నెయ్యి మాత్రం తగ్గటం లేదు. అమ్మే కొద్దీ పెరుగుతూనే ఉంది. ఆ రోజు తన సంపాదన కూడా పెరిగింది. ఇదంతా గమనించిన ఆ నెయ్యి అమ్మేవాడు విక్రమాదిత్య గురించి ఆలోచిస్తూ, అతను ఎవరో సామాన్యుడు కాదు, దివ్య పురుషుల్లా ఉన్నాడు, అతనిపై దొంగతనం ఎలా ఆరోపించబడింది అనుకుంటూ జరిగినదంతా తన భార్యతో చెప్పాడు. వారికి సంతానం లేదు, పైగా వయసు పైపడి ఎలాగో విక్రమాదిత్యుని దత్తత తీసుకోవాలని అనుకుంటారు. ఆ దేశపు రాజుని సంప్రదించి విక్రమార్కుని దత్తత తీసుకుంటారు. ఆ దంపతులు ఇలా ఉండగా ఒకరోజు ఆ దేశపు రాజకుమార్తెకు స్వయంవరం ప్రకటించబడుతుంది. ఆ రాజ్యంలో ప్రజలంతా స్వయంవరాన్ని చూడడానికి వెళ్ళారు. వారితో పాటు విక్రమాదిత్యుడు కూడా వెళ్తాడు. కాళ్ళు చేతులు నరికేశారు కాబట్టి ఒక మూలను కూర్చొని ఆ స్వయంవరాన్ని చూస్తూ ఉంటాడు.
విక్రమార్కుడు అతిరథ మహారాజులంతా వివిధ రాజ్యాల నుంచి వచ్చారు. రాజకుమారి వరమాలను తీసుకుని సభలో ఉన్న వారితో పాటు ఎక్కడో ఒక మూలన కూర్చొని ఉన్న వ్యక్తిని చూసింది. అతన్ని చూడగానే అతనిలో ఏదో ఒక దివ్య తేజస్సు కనిపించింది ఆ రాజకుమారికి. దైవానుగ్రహము దైవబలం పరిపూర్ణంగా ఆమెలో ఉండటం వల్ల అతన్ని విక్రమాదిత్యునిగా చూపించింది ధర్మదేవత. అతన్ని విక్రమాదిత్యుడిగా గుర్తించి వరమాలను అతని మెడలో వేసింది రాజకుమారి. అది చూసిన మహారాజుతో పాటు స్వయంవరానికి వచ్చిన వారంతా రాజకుమారికి పిచ్చి పట్టిందా ఏమిటి, ఎంతమంది అతిరథ మహారాజులు కాదని కాళ్ళు చేతులు లేని ఒక సామాన్యుని వరించింది అనుకున్నారు. ఆ విధంగా విక్రమాదిత్య మహారాజుని వరించి అతనితో కలిసి అతని దత్తత తీసుకున్న వారింటికి వెళ్ళిపోయింది. ఈ విధంగా కొంతకాలం ఒక సాధారణ జీవితం అక్కడే గడిపింది. గడిపిన తర్వాత ఒకరోజు విక్రమాదిత్యుడు అతని భార్యని పిలిచి తన పుట్టింటికి వెళ్ళి అక్కడ బంధించి ఉన్న తన గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకురమ్మని చెప్తాడు. అతను చెప్పినట్లుగా ఆ రాజకుమారి తన తండ్రి వద్దకు వెళ్ళి గతంలో బంధించి ఉంచిన తన భర్త యొక్క గుర్రాన్ని ఖడ్గాన్ని అడిగి వాటిని తీసుకువచ్చి విక్రమాదిత్యునికి ఇచ్చేస్తుంది. విక్రమాదిత్యుడు ఆ గుర్రంపై తనని ఎక్కించమని చెప్తాడు. మీరు కాలు చేతులు లేవు, గుర్రంపై ఎక్కి పడిపోతారు అని భార్య ఏడుస్తూ చెప్తుంది. కానీ విక్రమార్కుడు మాత్రం మరేం పర్వాలేదు, నన్ను ఈ గుర్రంపై ఎక్కించి నా ఖడ్గాన్ని నా భుజానికి తగిలించండి అని చెప్తాడు. విక్రమార్కుని భార్య అతని దత్తత తీసుకున్న తండ్రి కలిసి విక్రమాదిత్యుని ఆ గుర్రంపై ఎక్కించి కూర్చోబెట్టి తన భుజానికి తన తల్వారిని తగిలిస్తారు. వెంటనే విక్రమాదిత్యునికి కాళ్ళు వస్తాయి. భుజానికి తగిలించిన వెంటనే చేతులు వచ్చాయి. అవి చూసి ఆనందించిన అతని భార్య గుర్రాన్ని ఖడ్గాన్ని పట్టుకోగానే పోయిన మీ కాళ్ళు చేతులు ఎలా వచ్చాయి అని అడుగుతుంది. ఈ గుర్రము ధర్మము, ఈ ఖడ్గము నీతి. నేను చేయని తప్పుకి అధర్మంగా శిక్షను అనుభవించాను కాబట్టి ధర్మదేవత నన్ను ఆ శిక్ష నుండి తప్పించి కాపాడింది. అందుకే అధర్మంగా తీసివేయబడిన కాళ్ళు చేతులు నాకు తిరిగి వచ్చాయని చెప్తాడు విక్రమార్కుడు. ఆ దత్తత తీసుకున్న గొల్ల దంపతులు తనకు కాళ్ళు చేతులు రావడాన్ని చూసి ఆశ్చర్యపోయి, మీరు ఎవరో సామాన్యులైతే కాదు, దివ్య పురుషుల వలె ఉంటారు, దయచేసి మీ పుట్టు పూర్వత్వాలు చెప్పండి అని అడుగుతారు. ఎంతైనా అతనిని దత్తత తీసుకుని తల్లిదండ్రులు కాబట్టి వారు అడిగేసరికి విక్రమాదిత్యుడు తనెవరో, ఎందుకు ఇలా గోప్యంగా బ్రతుకుతున్నాడో, చేయని తప్పు ఎందుకు ఇంతకాలం శిక్ష అనుభవించాడో, తన పుట్టు పూర్వత్వం మొత్తం వృత్తాంతం మొత్తం వాళ్ళకి చెప్తాడు. సాక్షాత్తు ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్యున్నే మేము దత్తత తీసుకొని పుత్రుల్లా పొందామా అని ఆ దంపతులు ఎంతో ఆనందిస్తారు. కన్నీటితో స్వాగతం పలుకుతారు. ఉజ్జయిని మహారాజైన విక్రమాదిత్య మహారాజుని తెలుసుకుని విదర్భరాజు ఎంతో సంతోషించి తన కుమార్తెని విక్రమాదిత్యుడే వివాహం చేసుకోవటం ఎంతో గర్వించదగ్గ విషయం అని భావించుకొని మంది మార్బలంతో ధన కనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకుని విక్రమాదిత్యుని దగ్గరకు వచ్చి అన్యాయంగా అనాలోచితంగా ప్రవర్తించి తనని శిక్షించామని, ఆ తప్పుకి తనని క్షమించమని అల్లుడు హోదాలో తన కుమార్తెతో పాటు ఈ కానుకలు కూడా స్వీకరించండి అని కోరుకుంటాడు విదర్భరాజు. విక్రమాదిత్యుడు అతని మాటలు మన్నించి అన్నింటినీ స్వీకరించి రాజకుమారితో కలిసి ఉజ్జయిని రాజ్యానికి బయలుదేరుతాడు. అంతేకాదు, తాను ఒంటరిగా అవిటివాడిగా కష్టాల్లో ఉన్నప్పుడు అతనిని దత్తత తీసుకొని కొడుకులా భావించి తనని కాపాడి ఆశ్రమం కల్పించినందుకు ఆ వృద్ధ దంపతుల్ని తన తల్లిదండ్రులుగా భావించి తనతో పాటు తన రాజ్యానికి రమ్మని ఆ దంపతులను కోరుకుంటాడు. పెంచిన తల్లిదండ్రులను భార్యను రథంపై ఎక్కించి ధనకనక వస్తు వాహనాలతో సైన్యాన్ని వెంటబెట్టుకుని ఉజ్జయిని నగరానికి వెళ్తూ మార్గం మధ్యలో ఉన్న తన చెల్లెలి ఇంటికి వెళ్తాడు విక్రమాదిత్యుడు. తన దగ్గర రాజ్యం, దానం, ఐశ్వర్యం, పదవి లాంటివి లేనప్పుడు సొంత అన్నయ్యను కూడా చూడకుండా అతనిని చులకనగా చూసి గుర్రాల పాకలో ఉండమని చెప్పిన అదే చెల్లెలిని ఇప్పుడు మాత్రం రాజమహల్లోకి విక్రమార్కుని స్వయంగా ఆహ్వానిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అది రాజమహల్లోకి ఆహ్వానిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు తన దగ్గర పదవి, రాజ్యం, ధనం వంటివన్నీ ఉన్నాయి కాబట్టి. కానీ విక్రమార్కుడు మాత్రం తన చెల్లెల ఆహ్వానాన్ని మన్నించకుండా తన చెల్లెలు చేపట్టుకొని గుర్రాల పాక దగ్గరకు వెళ్ళి గతంలో తాను భూమాత ఒడిలో దాచిన ఎండిపోయిన రొట్టెని తీసుకొని ఆ రొట్టెని చూపిస్తూ తన చెల్లితో అంటాడు, ఈ రొట్టెనే కదా నువ్వు నాకు తినమని ఇచ్చావు, నేను దీన్ని ఎంతో ఇష్టంగా తింటాను. ఎండిపోయిన రొట్టె ఇచ్చినందుకు నాకు నీపై ఎలాంటి కోపమూ లేదు. కానీ ఒక మాట చెబుతాను, శ్రద్ధగా విను. ఎవరైనా బాగా చితికిపోయి సర్వం కోల్పోయి మన దగ్గరకు వస్తే వారిని ఆదరించాలి. అదే నీ ధర్మం అవుతుంది. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. అంతేకాని అన్నీ కోల్పోయి బికారులా మారారు, వీరికి మర్యాద చేయడం చులకనగా చూడకూడదు. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు. కష్టాలు వచ్చినప్పుడే తనవారెవరో మనవారెవరో తెలుస్తుందని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మిత్రమా, మన మిత్రుణ్ణి కలిశాడు విక్రమాదిత్యుడు. సర్వం కోల్పోయి తినడానికి తిండి లేని సమయంలో నన్ను ఆదుకొని ఆశ్రయం కల్పించి భోజనం పెట్టి నిజమైన స్నేహితుడు అని నిరూపించుకున్నావు. నీ స్నేహధర్మాన్ని కాపాడావు. నీలాంటి స్నేహితులు ఉండడం నా అదృష్టం. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడవుతాడు అంటూ అతని భార్యని కలిసి, అమ్మా, నేను నీ హారాన్ని దొంగిలించానని నాపై నిందలు వేసి అవమానించి నానా మాటలు ఆడే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు. భరించరాని బాధలో ఉండి మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఆదరించకపోయినా పర్వాలేదు, కానీ నిందలు వేసి అవమానించడం మహాపాపమవుతుందని ఆమెతో కూడా చెప్పి అక్కడ నుండి తన రాజ్యానికి బయలుదేరి వెళ్ళిపోయాడు విక్రమార్కుడు.
తన పరివారంతో ఉజ్జయిని నగరానికి రాగానే ఆ నగర ప్రధాన ద్వారం వద్ద లక్ష్మీదేవి స్వాగతం పలుకుతూ ఎదురు చూస్తూ ఉంది. ప్రధాన ద్వారం దగ్గర లక్ష్మీదేవిని చూడగానే విక్రమార్కుడు రథాన్ని దిగి లక్ష్మీదేవికి వినమ్రపూర్వకంగా నమస్కరించాడు. అప్పుడు లక్ష్మీదేవి ఆశీర్వదిస్తూ, ఈ తల్లిని మన్నించగలవా విక్రమార్క అని అడిగింది. నేను మిమ్మల్ని ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. లక్ష్మీదేవి పాదాలు పట్టుకున్నాడు విక్రమార్కుడు. లక్ష్మీదేవి విక్రమాదిత్యంతో ఇలా అంటుంది, నాకంటే ధర్మదేవతే గొప్పదని శ్రేష్టమైనదని నువ్వు చెప్పినప్పుడు ఎలాగైనా ఆ ధర్మదేవత కంటే నేనే గొప్పదాన్నని నీతో అనిపించుకోవాలని నీకు ఎన్నో పరీక్షలు పెట్టి నిన్ను అష్ట కష్టాల పాలు చేశాను. అయినా సరే నువ్వు ధర్మదేవత కంటే లక్ష్మీదేవి గొప్పదని ఏనాడూ ఒప్పుకోలేదు. లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని చెప్పి ధర్మాన్ని కాపాడావు. ఆ ధర్మమే నిన్ను రక్షిస్తూ వచ్చింది. నేను కూడా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని, లక్ష్మి కంటే ధర్మమే శ్రేష్టమని ఒప్పుకుంటున్నానని చెప్పింది. అంతేకాదు, లక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల మీద నిలబడుతుందో అక్కడ లక్ష్మి సంతోషంతో నాట్యం చేస్తుంది. ఎక్కడ ధర్మం కాపాడబడుతుందో అక్కడ లక్ష్మి స్థిర నివాసం ఉంటుంది. ఈనాటి నుండి ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ధర్మం లేని చోట లక్ష్మి ఉండదు. ధర్మాన్ని కాపాడిన వారికి ఆ ధర్మదేవతతో పాటు లక్ష్మీదేవి కూడా రక్షిస్తూ ఉంటుందని ఈ సమస్త లోకానికి వరాన్ని ఇచ్చింది లక్ష్మీదేవి. అదే విధంగా ఈ భూమి ఉన్నంత వరకు నీ పేరు చిరస్మరణీయంగా చిరకాలంగా ఉంటూ నిన్ను కీర్తించి కొనియాడతారని విక్రమాదిత్యుని ఆశీర్వదించింది లక్ష్మీదేవి. ఆ విధంగా లక్ష్మి కంటే ధర్మమే గొప్పదని సాక్షాత్తు లక్ష్మీదేవి ఒప్పుకుంది. ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే.